ఈ ఆకుని kondapindiaku, telakapindiaku అని పిలుస్తారండి. ఈ ఆకు కిడ్నీలో ఉన్న స్టోన్స్ని కరిగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు ఈ ఆకుని రసం రూపంలో కానీ, పచ్చడి రూపంలో కానీ, పప్పుల్లో కానీ వేసుకుని తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారే కాదండి, మిగతా వారైనా సరే నెలకొకసారి ఈ ఆకుని తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈరోజు మన ఛానల్లో kondapindiakuతో పచ్చడిని రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకుని వీడియోలో చూపించిన విధంగా సెపరేట్ చేసి తీసుకోండి. ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని తీసుకుని అందులో సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ కరిగిన తర్వాత తెలాపిండి ఆకును కూడా వేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత ఒక రెండు సార్లు క్లీన్ చేసుకుని తీసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి వేయించుకోండి. పల్లీల ప్లేస్లో మీరు నువ్వులనైనా తీసుకోవచ్చండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసి వేయించుకోండి. ఇవన్నీ బాగా వేగేలాగా కలుపుతూ వేయించుకుని ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని, తుంచుకున్న రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని వేయించుకోండి. ఇలా రెండు వేయడం వలన పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే ఏదో ఒక దాంతోనే పచ్చడి చేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న kondapindiakuను కూడా వేసుకోండి. మనం వేసుకున్న ఆకు ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పులుపుకు తగ్గట్టుగా కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకుని వేయించుకోండి. ఆకు ఇలా మగ్గుతున్నప్పుడే ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఆయిల్లో ఆకును కొద్దిసేపు మగ్గించుకోండి. ఆకు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, ధనియాలను వేసుకోండి. మనం వేసుకున్న పప్పుల్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న kondapindiaku పచ్చిమిర్చితో సహా అన్నీ వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని, పొట్టుతో సహా నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను వేసుకోండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ జారుకు మూత పెట్టుకుని మరలా ఒకసారి మిక్సీ పట్టుకోండి.
మన kondapindiaku pachadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపును పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసి వేయించుకోండి. ఇందులోనే తుంచుకున్న రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని పోపును బాగా కలుపుకోండి. పోపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసుకోండి. పచ్చడి ఆయిల్లో బాగా కలిసేలాగా సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. పచ్చడి ఇలా ఆయిల్లో మగ్గడం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి. ఆరోగ్యానికి మేలు చేసి రుచిగా కమ్మగా ఉండి ఈ పచ్చడిని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.